ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని అన్నవరం సత్యదేవుని సన్నిధిలో ఈవో వీర్ల సుబ్బారావు ఆధ్వర్యంలో అధికారులు స్వామివారికి ఉత్తరద్వార దర్శనం క్యూలైన్లు ఏర్పాటు చేశారు. దీంతో శుక్రవారం వేకువజామున 5 గంటల నుండి రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు క్యూలైన్ ద్వారా ప్రధాన ఆలయం వద్ద ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై సత్య అనంతలక్ష్మి సమేత అయినటువంటి సత్యదేవుని ఉత్తరద్వార దర్శనం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కొండపైన వివిధ ముఖ్య ప్రదేశాల వద్ద వివిధ పరిమళ పుష్పాలతో ఏర్పాటు చేసిన అలంకరణ వీక్షించిన భక్తులను అలరించి వాటిని తమ తమ చరవాణిలో సెల్ఫీల ద్వారా ఫోటోల రూపంలో బంధించారు. స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఉత్తర ద్వారం గుండా సత్యదేవుని దర్శించుకున్నారు.
వారి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి అంటే దేవతలందరికీ కూడా ఉత్తరాయణం పగలు. అంచేత మనకి మకర సంక్రాంతి అందరికీ తెలుసున్నదే. మకర సంక్రాంతి నుంచి మనకి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి 6 నెలలు ఉంటుంది. అందువల్ల ఆ 6 నెలలు కూడా దేవతలకి పగలు. అటువంటి ఉత్తరాయణానికి ఆరంభంగా ముందుగా వచ్చేటటువంటి ఏకాదశిని మనం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుచుకుంటూ ఉంటాం. అటువంటి వైకుంఠ ఏకాదశి మహాపర్వదినం రోజున వైకుంఠం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయని శాస్త్రం చెబుతోంది. అటువంటి ఈ ఉత్తర ద్వారం వద్ద స్వామివారు ఆ ద్వారాలు తెరుచుకునే సమయంలో ముక్కోటి దేవతలు కూడా ఆ ద్వారం దగ్గర నిలబడి స్వామివారిని స్తుతిస్తూ స్వామివారి గురించి వేంచేసి ఉంటూ స్వామివారి కోసమే నిరంతరం తపిస్తూ ఉండేటటువంటి దేవతలతో పాటుగా దేవతలు ఎలాగైతే ఉత్తర ద్వారం వైకుంఠం ఉత్తర ద్వారం దగ్గర ఎలాగైతే ఉన్నారో అలాగే మన క్షేత్రంలో కూడా మన స్వామి వద్ద కూడా మనమందరం.